రాష్ట్ర వ్యాప్తంగా మరో కొద్ది రోజుల్లో ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తి కానున్నాయి. ఇదే సమయంలో విద్యార్థి యొక్క విజయానికి తొలిమెట్టుగా భావించేటువంటి 10వ తరగతి నిర్వహణకు సంబంధించి సమయం ఆసన్నమైంది. ఈ నెల 17వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సెంటర్లలో ప్రతిష్టాత్మకంగా పరీక్షల నిర్వహణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకుంది. ఇదే సమయంలో 10వ తరగతి పరీక్షలు అంటే సాధారణంగా విద్యార్థులకే కాదు, తల్లిదండ్రులకి, చదువు నేర్పినటువంటి టీచర్స్ కూడా ఓ రకమైనటువంటి ఆందోళన ఉంటుంది. కారణం, విద్యార్థి యొక్క జీవితంలో ఎంతో కీలకమైనటువంటి ఈ పరీక్షలు బట్టి అతని యొక్క జీవితం ఆధారపడి ఉంటుందనేటువంటి అంశం మనందరికీ తెలిసింది విషయమే. చదువు అంటే కేవలం పుస్తకాలు ముందేసుకొని పగలు రాత్రి తేడా లేకుండా చదవటం ఒకటే కాదు, దానికి ఎంతో బలమైనటువంటి టెక్నికల్ నాలెడ్జ్ అనేటువంటిది ఎంతో అవసరం అంటున్నారు సైకాలజిస్టులు. 10వ తరగతి పరీక్ష రాసే పిల్లవాడికి అతని యొక్క ఆరోగ్య స్థితి కూడా ఎంతో కీలకం. స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, అంటే ఒత్తిడికి గురి అవ్వకుండా తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు ఎంతో ప్రధానమైన పాత్ర పోషిస్తారంటున్నారు మానసికవేత్తలు. 10వ తరగతి పరీక్షల్లో కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఏ ఎగ్జామ్లోనైనా సరే విజయం సాధించాలంటే విద్యార్థి యొక్క మానసిక స్థితి అనేటువంటిది ఎంతో కీలకం. ఆ సమయంలో ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతంగా ఉండటానికి మెడిటేషన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది అంటారు మెడిటేషన్ మాస్టర్లు. 10వ తరగతి పరీక్షల్లో విజయం సాధించడానికి తల్లిదండ్రుల పాత్ర, విద్యార్థి పాత్ర ఎలా ఉండాలి అనే అంశంపై మంగళగిరిలో సీకే జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేసినటువంటి కేకేఎన్ శ్యామల గారు స్పష్టత ఇచ్చారు. సాధారణంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ అంటే పెద్ద టఫ్ అనేటువంటి భయాందోళన అందరిలో ఉంటుంది. కానీ అర్థం చేసుకుంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ అంత ఈజీ మరొకటి ఉండదంటారు ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తూ రిటైర్ అయినటువంటి కేకేఎన్ శ్యామలరావు గారు. What is a good guidance to the childrens, those who are ready to write the 10th class exams?
Yeah. First of all, let me chant one sloka from Gita. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లభ అధిగచ్చతి. And now I am coming to answer your question. First of all, nowadays students, they are going in their own way. It's okay. But they feel before examination some stress. To relieve from that stress, one must do meditation. ఇదే అంత గందరగోళం ఏం లేదండి, చాలా సింపుల్ అన్నమాట. ఇప్పుడు స్ట్రెస్ వచ్చింది, భయం వేస్తుంది, 10th class అదేదో భూతం అట్లా ఫీల్ అవుతుంటారు పిల్లలు. ఏం అవసరం లేదండి. ఏదన్నా స్ట్రెస్ వచ్చినప్పుడు ఎగ్జామ్ హాల్లో కూడా జస్ట్ అలా కూర్చుని లాంగ్గా, అంటే దీర్ఘమైన శ్వాస.
అలా శ్వాస వదిలి 5 సార్లు చేస్తే ఇది అర నిమిషంలోపే పడుతుందండి. అలా చేస్తే ఏమైతుంది? స్ట్రెస్ రిలీఫ్ అయిపోతుంది అనమాట. ఒక రకమైనటువంటి ఎనర్జీ మనకి వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఒక నిమిషమైనా చేయండి, చేస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఎట్లా ఫేస్ చేయాలి, ఎగ్జామ్స్ భయాలు ఉంటాయి. పేరెంట్స్ కూడా ముఖ్యంగా పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే వాళ్ళు కూడా తెలిసి తెలియక నువ్వు ఈ ఎగ్జామ్ ఫస్ట్ క్లాస్లోనే రావాలి, మన పక్కింటోడికి ఫస్ట్ క్లాస్ వచ్చింది, లేకపోతే ఏదో టార్గెట్లు ఇచ్చి అలా చేయాలని చెప్తూ ఉంటారు. అది రాంగ్ అండి, అట్లా చెప్పకూడదు. ఎందుకంటే మనం మౌనంగా ఉంటే చాలు, పిల్లాడు కూడా వాడు మంచి మార్కులు తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. అలాంటప్పుడు మనం వాడి మీద పెద్ద పెద్ద టార్గెట్లు, లేకపోతే నువ్వు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే ఇది మీ అన్నయ్య ఇట్లా అయ్యాడు, లేకపోతే మన పక్కింటోడు ఇది అయ్యాడు అని పెడితే వీడి యొక్క ఇంట్రెస్ట్ కానీ లేకపోతే వీడికి బర్డెన్ కానీ అయినప్పుడు అది వేరే రకంగా దారితీస్తూ ఉంటాయి. కాబట్టి అట్లాంటిది ఎప్పుడు కూడా పేరెంట్ చేయకూడదు. అలాగే పిల్లాడు కూడా ఇది ఒక భూతం అని 10th అంటే అట్లా అనుకోకూడదు. ఇది ఒకటి మామూలుగా ప్రాక్టికల్గా నేను లెక్చరర్ కూడా కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా విద్యార్థులు పరీక్షలకి అవి చదువుకున్న వాటిని ఒక క్వశ్చన్ పేపర్ మనకి టెస్ట్ పేపర్స్ అని ఉంటాయి, మార్కెట్లో అమ్ముతుంటారు. అవి తీసుకుని అవి మనం ముందుగా ప్రిపేర్ అయ్యి బాగా నీకు వచ్చిన దాన్ని ఒక మోడల్ పేపర్గా నువ్వు 3 అవర్స్ ఎగ్జామ్ అనుకోండి, ఒక 3 అవర్స్ లేకపోతే ఒక క్వశ్చన్ ఎంత టైం పడుతుంది అనేటువంటిది నీకు తెలుసు, ప్రతి పిల్లాడికి తెలుసు ఈ క్వశ్చన్ ఎంతసేపట్లో రాయాలి, లేకపోతే ఈ ఎగ్జామ్ అంతా 3 గంటలు అవ్వాలి కాబట్టి నేను అట్లా రాసుకునేవాడిని. ఆ 3 గంటలు మీరు రాయలేకపోయినా కొన్ని క్వశ్చన్స్ నీకు బాగా వచ్చినాయి, మ్యాథ్స్ అయినా పర్లా, ఇంగ్లీష్ అయినా పర్లా, ముందు మీరు అవి ప్రిపేర్ అయ్యి రాసుకోండి.
Because you are an English lecturer, most of the students feel like they stress whenever they are going to write the English paper, not only 10th class.
<laughs> Yeah.
So what is your good suggestion regarding to get more marks on the English Paper?
In English?
Yeah.
Yeah. So English is very, <laughs> very simple subject, easy subject in my opinion.
Yeah.
<laughs> But so many students told me that it is very difficult. Like I did never accept that, because if any student he takes textbook or whatever he likes, notes that was given in the classroom or a notes that is prepared and sold in the market can be obtained. And my veracity, please come to my room during the night time. I will be doing rehearsals for tomorrow's speech, like that here. So That is the secret.
Secret behind.
We have to rehearsal. Like that, students also do rehearsals. We have to, I mean, prepare. The correct secret అనమాట. అది విన్స్టన్ చర్చిల్ గారు కూడా, ఆయన ఎవరంటే Winston Churchill second world war టైంలో గ్రేట్ బ్రిటన్కి ప్రధానమంత్రిగా చేశారనమాట. ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి, ఎన్నో